ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యూకే సందర్శించినప్పుడు ఆయన వెనుక నిలబడి ఉన్న ఒక మహిళా అధికారిని అద్భుతమైన చిత్రం వైరల్ అయింది. ప్రధానమంత్రిని రక్షించే బాధ్యత కలిగిన భారతదేశంలోని అత్యంత ఉన్నత భద్రతా దళం అయిన స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఎస్పీజీలో మొట్టమొదటి మహిళా అధికారి దా అదాసో కపేసా. మణిపూర్లోని ఒక మారుమూల గ్రామం నుండి ఎస్పీజీలో భాగంగా ప్రధానమంత్రి వెనుక నిలబడడం వరకు ఎంతటి ప్రయాణం! ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల యూకే పర్యటనలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన ఫోటో వైరల్ మారింది. అది ప్రధాని మోదీది కాదు, ఆయన వెనుక అచంచలంగా నిలబడే ఒక మహిళా అధికారిది. ఆమె పేరు అదాసో కపేసా. భారత ప్రధాని వ్యక్తిగత భద్రతా విభాగం స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఎస్పీజీలో చేరిన తొలి మహిళా అధికారిగా ఆమె గుర్తింపు పొందారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పాటైన ఎస్పీజీలో ఒక మహిళా అధికారి విధులు నిర్వర్తించడం ఇదే తొలిసారి కావడం విశేషం. మణిపూర్లోని సేనాపతి జిల్లా కైబీ గ్రామానికి చెందిన కపేసా ప్రస్తుతం ఎస్పీజీలో డిప్యూటేషన్పై పనిచేస్తున్నారు. అంతకుముందు ఆమె సశస్త్ర సీమా బల్ లో చేరి యాభై ఐదో బెటాలియన్లో ఉత్తరాఖండ్లోని పిథోర్గఢ్లో సేవలందించారు. ఒక మారుమూల గ్రామం నుంచి ఎస్పీజీలో అధికారిగా ఎదిగిన కపేసా ప్రయాణం తన వ్యక్తిగత విజయం మాత్రమే కాకుండా తనలాంటి ఎంతోమంది మహిళలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది.